హలో అండి, welcome to our channel. Today vlog వచ్చేసి ఆత్రేయపురంలో ఉన్నాను నేను. ఆత్రేయపురం మెయిన్ రోడ్ మీద అండి ఇవన్నీ షాపులు. వీళ్ళు ఇంటికాడ చేసుకుని ఆ పూతరేకులు ఇక్కడికి షాప్లోకి తీసుకొస్తారు. ఇక్కడే డైరెక్ట్గా మన కళ్ళు ముందే పూతరేకులు అది చుడతారన్నమాట. బెల్లం, నెయ్యి, కాజు అవన్నీ డ్రై ఫ్రూట్స్తో పూతరేకులు అవి తయారు చేస్తారు. చాలా అంటే చాలా ఫేమస్, మీకు అందరికీ తెలిసి ఉంటుంది కదా ఆత్రేయపురం పూతరేకులు ఎంత ఫేమస్. అలాగే ఇక్కడ మామిడి తండ్ర, ఇంకా మల్టీ విటమిన్స్, కోవా పూతరేకులు, అలా చాలా రకాల పూతరేకులు ఉన్నాయి. డైమండ్ పూతరేకులు, హార్లిక్స్ పూతరేకులు, చాక్లెట్ పూతరేకులు, కోవా పూతరేకులు, అలా చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. మామిడి తాండ్ర కూడా అవైలబుల్గా ఉంటుంది. చెప్పక్కర్లేదండి మామిడి తాండ్ర, ఆత్రేయపురం వారి మామిడి తాండ్ర అంటే అసలు నోరు ఊరిపోతుంది, అంత బాగుంటుంది టేస్ట్ అదిని. ఎక్కడెక్కడి నుంచో ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి వీళ్ళకి, అసలు ఖాళీ అంటూ ఉండదు. అలాగే వాడపల్లి గ్రామానికి వచ్చిన వారు అందరూ కూడా తీసుకుంటూ ఉంటారన్నమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఇదిగోండి ఈ ప్యాకెట్ తీసుకున్నాను. మనకి అప్పటికప్పుడు చుట్టిస్తారు, కాకపోతే అక్కడ పక్కన కూడా పెడతారు. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అన్నమాట. అది మన చాయిస్ బట్టి ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. తినగానే నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయింది, అంత బాగుంది అన్నమాట. మిస్ అవ్వకండి, డైరెక్ట్గా తీసుకున్నదే బాగుంటుంది అన్నమాట. ఇక్కడ ఊర్లలోకి వస్తారు కదా, వాళ్ళ దగ్గర కన్నా వీళ్ళ దగ్గర తీసుకుంటే, షాపుల్లోకి వెళ్ళి తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ప్యాక్ చేసేసి పెట్టేస్తారన్నమాట. ఇలా ప్యాక్ చేసి ఎందుకు పెడతారంటే బండ్ల మీద అవి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా రోడ్డు మీద, ఇది మెయిన్ రోడ్డు మీద కాబట్టి బండ్ల మీద వాళ్ళు ఆగిన వెంటనే ఇచ్చేయడానికి ఉంటుందన్నమాట. ఒక్కో ప్యాక్ ఒక రేటుని బట్టి ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ డైరెక్ట్గా నేను చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నెయ్యి వేస్తున్నారు, తర్వాత జీడిపప్పు మిక్స్చర్ అన్నమాట. ఇలా వేసి మన కళ్ళు ఎదురుగుండానే చేస్తారన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను వీడియో తీస్తున్నాను, వీడియో తీసుకొచ్చా అనేసి అడిగి తీసుకున్నాను అనమాట వీడియో. మీకు కూడా ఆత్రేయపురం పూతరేకులు కావాలంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఆర్డర్ చేస్తాను. ఇక్కడ మామిడి తండ్రి కూడా చాలా స్పెషల్ అండి, తెలుసు కదా. ఇవైతే పిచ్చుగూళ్ళు అంటారు. ఈ పూతరేకులు చూడండి, వెంట వెంటనే ఇవ్వడానికైతే ఉంటుందన్నమాట. వీళ్ళకి పక్క పక్కన అలా పెట్టేసుకుంటారన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది మామిడి తండ్ర. అంత పంచదార తింటూ ఉంటే పంచదార అది పలుకులు అవి తెలుస్తూ ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది.
ఒక ప్యాక్ తీసుకున్నాను కదా అనేసి ఒకటి అప్పటికప్పుడు చేసి ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది. అప్పటికప్పుడు చేసింది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయింది వెన్నలాగా. మరి మీరందరూ కూడా మిస్ అవ్వకుండా ఆర్డర్ చేసుకోండి. నేను తక్కువ ప్రైజెస్కి అవి ఇప్పిస్తాను. తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారండి మన దీంట్లోని. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. నేను ఎప్పుడు పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది, నా వెంటనే నా వీడియో చూసేయడానికి ఉంటుంది. పూతరేకులు అయితే ఇంటికాడ పూతరేకులు అన్నీ చేసి షాప్కి అవి పంపిస్తారండి. కుండ కొంచెం చిన్న భాగం కట్ చేసి దాంట్లో కొంచెం నిప్పు కింద పెట్టి, తర్వాత కుండ బాగా వేడెక్కిన తర్వాత అదొక పూతరేకు ఏ షేప్లో ఉంటుందో అలాగే క్లాత్ కట్ చేసుకుని అది ఒక పిండిలో ముంచి ఆ పిండి ద్వారా ఇలా జస్ట్ ఆ కుండకి ఇలా అద్దుతారండి. జస్ట్ ఇలా పాముతారు, అది లేయర్లా వస్తుంది పూతరేకు. తెలిసిందే కదా మనకి, జస్ట్ నార్మల్గా చెప్తున్నాను నేనైతేని. మా ఇంట్లో అయితే చిన్నప్పుడు ఎవరో అద్దుకుండేవారు, మామ వాళ్ళే తెలిసిన వాళ్ళు. వాళ్ళు కూడా అదే బిజినెస్ చేసేవారు. ఆవిడకి చాలా బాగుండేది, ఆర్డర్స్ వస్తూనే ఉండేవి చిన్నప్పుడు. మా చిన్నతనంలో అన్నమాట అదంతా చూసి సరదా కూర్చుని ఆవిడ దగ్గర కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు అన్నమాట. ఆత్రేయపురం అయితే అమ్మమ్మ వాళ్ళకి ఒక 6 కిలోమీటర్స్ ఉంటుందండి. మాకు బాగా చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అటు సైడ్ అంతా. నేను పుట్టి పెరిగిందంతా ఆత్రేయపురం అటు సైడే, వెలిచేరన్నమాట. ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళు వచ్చేసి రాలి గ్రామంలో ఉంటారు. ఆ రాలి గ్రామంలో టెంపుల్స్ చాలా బాగుంటాయి అన్నమాట. కేశవ స్వామి మొత్తం 2 అవతారాలుగా ఉంటుందండి. అది చాలా ఫేమస్, ఇంటర్నేషనల్గా ఫేమస్ అన్నమాట టెంపుల్ అది. ఒకసారి విజిట్ చేయండి, ఎవరైనా చూడకపోతే విజిట్ చేయండి. దగ్గరలోనే వాడపల్లి ఉంది. వాడపల్లి 7 శనివారాల వెంకన్న స్వామి చాలా అంటే చాలా ఫేమస్. పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి ఎంత ఫేమస్ అలాగే మన వాడపల్లి అంత ఫేమస్ అండి. ఎర్రచందనం చెక్క మీద వెలిచారంటండి స్వామివారు. చాలా అంటే చాలా ఫేమస్. మంచి హిస్టరీ అయితే ఉంది ఈ టెంపుల్కి, ఒకసారి తెలుసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే అంత ఫేమస్ కాబట్టి హిస్టరీ తెలుసుకోమంటున్నాను. మనకి చిన్నపిల్లలకి ఎవరికన్నా చెప్పుకోవడానికి బాగుంటుంది కదా, ఈ టెంపుల్కి వెళ్తే ఇలా ఇలా జరిగిందని హిస్టరీ ఉంటే చెప్పుకుంటాం కదా, అదే నార్మల్గా చెప్తున్నాను నేను. చూడండి, పూతరేకుల్లో బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు మొత్తం అన్ని రకాల ఐటమ్స్ అన్నీ వేసారన్నమాట. కాస్ట్ కూడా అంతే హైజీనిక్గా ఉంటుంది, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితేని. Wow super.
చాలా బాగుంది, మిస్ కావద్దు ఈ ఛాన్స్ని. సంక్రాంతికి కూడా బాగా ఆర్డర్స్ వస్తాయంటండి. ఇక్కడ వీళ్ళు మన వాళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదా, పట్టుకెళ్తారు.